ఈరోజు వినాయక చవితి జరుపుకున్న సందర్భంగా యానం ప్రజలకు మరియు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా వినాయక చవితి రోజున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో ఒక నెల రోజులుగా యానం రీజెన్సీ గురించి అనేకమైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కొంతమంది. దాని గురించి అని చెప్పేసి నేను ఒక పేపర్లో వచ్చిన యానం నుంచి రీజెన్సీ ఫ్యాక్టరీ అద్దంకి నియోజకవర్గానికి తరలి వెళ్ళిపోతుంది అన్న తెలిసిన తర్వాత యానంలో క్లోజ్ చేసి వేరే ఆంధ్ర రాష్ట్రంలో అద్దంకి నియోజకవర్గానికి వెళ్ళిపోతుందని తెలియజేసి నేను ఇమీడియట్గా అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఈ నాలుగు సంవత్సరాల్లో ఏం జరిగింది, కంపెనీ వాళ్ళు ఓపెన్ చేయడానికి గతంలో ముందుకు రాలేదు, ఇప్పుడు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అన్న దాని మీద నేను స్పందిస్తే, మీరు కానీ మీకున్న సమస్యల్ని నా దృష్టికి ఇదిగో మాకు ఈ డిపార్ట్మెంట్ నుంచి ఈ గవర్నమెంట్లో ఈ సహకారం అందట్లేదని చెప్పేసి పేపర్ రూపంగా నాకు వస్తే నేను ముఖ్యమంత్రి గారి సమక్షంలో వివిధ అధికారుల సమక్షంలో ఇది ఈ సమస్యను సాల్వ్ చేస్తానని నేను ఒక స్టేట్మెంట్కి ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసి సెప్టెంబర్ రెండవ తారీఖున సోమవారం అనగా మధ్యాహ్నం ఒంటి గంటకి ముఖ్యమంత్రి గారు ఛాంబర్లో ముఖ్యమంత్రి గారి సమక్షంలో is a power సెక్రటరీని అలాగే ఇండస్ట్రీ సెక్రటరీని వివిధ అధికారుల్ని పిలిపించి అసలు ఏజెన్సీకి ఈ సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్యల్లో ఏమేమి ఇప్పుడు వరకు సాల్వ్ అవ్వాయి, ఇంకా ఏం పెండింగ్ ఉన్నాయన్న విషయాల్ని చర్చించడం జరిగింది. చర్చిస్తే నాకు అసలు తెలియని విషయాలు చాలా డిపార్ట్మెంట్లు ఈ విషయాలన్నీ కూడా తెలియచేసాయి. తెలియజేస్తే మొదటగా కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్కి సంబంధించిన ఆ రెండు వేల ఏడు నుంచి రెండు వేల పన్నెండు వరకు బాకీ ఉన్న అమౌంటు ముప్పై మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు బాకీ ఉంది రెండు వేల ఏడు నుంచి రెండు వేల కంపెనీ మూసే వరకు. దాన్ని ఒరిజినల్గా ఇప్పటి వరకు పెన ఇంట్రెస్ట్లతో చేస్తే యాభై ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల ఎనభై ఏడు వేల మూడు వందల యాభై ఒక రూపాయి అయ్యింది. కానీ గవర్నమెంట్ దీన్ని పెనాల్టీ లేకుండా ఆ డిపార్ట్మెంటు క్యాబినెట్ మీటింగ్కి రెడీ చేసి ముప్పై మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఆరు వందల ముప్పై రూపాయలు ఉందని చెప్పేసి ఫేవరబుల్గానే దీన్ని గవర్నమెంట్ క్యాబినెట్ డెసిషన్ తీసుకుని దీన్ని తీసేస్తారు లేదంటే ఎంత ఎంత వసూలు చేస్తారన్నది క్యాబినెట్ నోట్ అంతా కూడా రెడీ చేసి ఆ డిపార్ట్మెంట్ ద్వారాగా గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. ఇది కాకుండా మున్సిపాలిటీకి సంబంధించిన వీరు సామాన్యుల దగ్గర నుంచి మిగతా వారు ఇళ్ళకి అయితే, కమర్షియల్గా షాపులు అయితే, ఇండస్ట్రీస్కి అయితే వసూలు చేసే ప్రకారంగా మున్సిపాలిటీకి సంవత్సరానికి కట్టవలసిన డబ్బు కోటి తొంభై ఆరు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల తొంభై రెండు రూపాయలు. అది ఈ మధ్యలో మూడు సంవత్సరాలకు మాత్రమే, అది కూడా ముఖ్యమంత్రి గారు లాస్ట్ త్రీ ఇయర్స్కి కానీ కట్టినట్టయితే అప్ టు డేట్ క్లియర్ అయినట్టు ఉండాలి. కాబట్టి రెండు వేల నాలుగు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ డబ్బులు కట్టించుకుంటే మిగతా పాత బాకీని కోటి అరవై రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల ఒక రూపాయి మున్సిపాలిటీకి బాకీ ఉన్నా కానీ సబ్జెక్టు కండిషన్ మీరు కంపెనీకి ఓపెన్ చేసిన తర్వాత మిగతా డబ్బులు కట్టేలాగా ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. అంటే రీ ఈ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్ ఒకటి, మున్సిపల్ ఆఫీస్ ఒకటి, ఈ విధంగా చేయడం జరిగింది. అలాగే పొల్యూషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి పొల్యూషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి వీరు సిటిఈ దాని మీద ఒక అప్లికేషను, సిటిఓ సిటిఈ మీద అప్లికేషను రెండు వేల ఇరవై మూడు మే ఇరవై మూడో తారీఖున ఒక అప్లికేషన్ ఇచ్చున్నారు. ఆ అప్లికేషన్కి ఎటువంటి దానికి కావలసిన డాక్యుమెంట్స్ లేకుండా ఇచ్చి అప్పటి నుంచి వదిలేశారు. రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై నాలుగును మాత్రమే మరలా వీళ్ళు అప్లై చేయడం జరిగింది. వారు దీన్ని ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన అందరు యూసీ తీసుకుని ఇప్పుడు బోర్డుకి, పొల్యూషన్ బోర్డుకి పెట్టబోతున్నారు. ఈ అధికారులు కూడా పూర్తిగా డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చున్నారు. ఇది కాకుండా ఇంకా మనం చూసుకున్నట్టయితే మనం ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఎలక్ట్రిసిటీకి సంబంధించిన చూస్తే ఎలక్ట్రిసిటీ రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు చిల్లరగా ఆ కంపెనీ క్లోజ్ చేసేప్పటికి బాకీ ఉంది. ఈవేళ మనం సామాన్యులు మిగతా వాళ్ళందరూ కూడా ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు చూస్తారు. ఆ మూడు నెలలు కట్టకపోతే దాన్ని కట్ చేస్తారు, ఫైన్ తోటి డబ్బులు కట్టించుకుంటారు, తిరిగి ఇవ్వడం జరుగుతుంది. కంపెనీకి కట్టకపోయినా కూడా కంపెనీ బిల్ని ఆ కంపెనీ కట్ చేయకుండా ఆ రోజు వరకు నడిచింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి ఇతర సామాన్య ఇతర ఫ్యాక్టరీలు కానీ, సామాన్యుడికి కానీ, అలాగే ఒక కమర్షియల్ కానీ బిల్లు కానీ వసూలు చేస్తే ఇరవై కోట్లు పైబడి ఉన్నదని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు అన్ని వడ్డీలతో సుద్దాగా చేస్తే, ముఖ్యమంత్రి గారు మంచి ఉద్దేశంతో రంగస్వామి గారు రెండు కోట్ల మూడు లక్షల రూపాయలకే చేసేలాగా క్లియరెన్స్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇచ్చేలాగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి దాన్ని కూడా ఇప్పుడు క్యాబినెట్ డెసిషన్కి తీసుకొచ్చారు. దీంట్లో ఈ రెండు కోట్ల మూడు రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు కూడా కట్టి వీళ్ళిచ్చిన సెక్యూరిటీ డిపాజిట్, సెక్యూరిటీ బ్యాంకు ఇచ్చిన గ్యారంటీని తీసుకోవాలి. అది కూడా వీళ్ళది రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు బ్యాంక్ గ్యారంటీ ఉంది, దాంట్లో అడ్జస్ట్ చేసేలాగే చేశారు. రూల్ ప్రకారంగా అలాగే చేయడానికి కూడా కుదరదు, డబ్బు కట్టి అప్పుడు తీసుకోవాలి. ఈ ఇది కూడా ముఖ్యమంత్రి గారు సాల్వ్ చేయడం జరిగింది. మున్సిపాలిటీని సాల్వ్ చేశారు, అలాగే ఎలక్ట్రిసిటీని సాల్వ్ చేశారు, అలాగే పొల్యూషన్ డిపార్ట్మెంట్కి నెక్స్ట్ బోర్డు మీటింగ్లో అనేక మీటింగ్లు అయిన తర్వాత బోర్డు మీటింగ్లో వాళ్ళు అధికారులు చాలా వాళ్ళకున్న రూల్స్ని చెప్తుంటే వీళ్ళకి న్యాయం చేయలేకపోతున్నాం, వీళ్ళ సహాయం చేయలేకపోతున్నాం అనే ఉద్దేశంతో ఫేవరబుల్గా పెట్టమని చెప్పేసి కూడా రంగస్వామి గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన విషయాన్ని అధికారులు ముఖ్యమంత్రి గారు కూడా చెప్పి ఉన్నారు. ఇవి కాకుండా ఇంకా ఇతర డిపార్ట్మెంట్లో మనం చూసినట్టయితే ఇతర డిపార్ట్మెంట్లో కూడా మీరు లేబర్ డిపార్ట్మెంట్కి కట్టవలసిన డబ్బులు కానీ, అలాగే పొల్యూషన్ డిపార్ట్మెంట్కి కట్టవలసిన చిన్న చిన్న డబ్బులు, చిన్న చిన్న అమౌంట్లు కూడా వీరు పే చేయలేదు. పే చేయకుండా పీపీ డబల్ సిసిలో కట్టవలసింది ఐదు కోట్ల ఐదు లక్షల ఇరవై ఒక్క వెయ్యి. అలాగే మనం చూస్తే చీఫ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కట్టవలసింది ముప్పై నాలుగు లక్షల అరవై మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు. మున్సిపాలిటీది ఆల్రెడీ మీకు చెప్పున్నాను. ఈ విధంగా ఇద్దరు డిపార్ట్మెంట్లన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకుని, ఇది పాండిచేరి ఇది ఒక యూటీ, ఇది ఇది అనుకున్నట్టుగా ముఖ్యమంత్రి మంత్రి చెప్తే వెంటనే ఇమీడియట్ గా జరిగిపోయే కాదు. దానికి చాలా ప్రొసీజర్, చాలా ఎక్కువ ప్రొసీజర్ ఉంటుంది. వీరు ప్రతిదానికి కూడా మేము ఈ విధంగా చేస్తాం, ఈ విధంగా చేస్తామని చెప్పి చెప్పి ఇప్పుడు అంతా కూడా భారం అయిపోతుందన్న ఉద్దేశంతో అద్దంకి కాన్స్టిట్యున్సీలో వేరే సిరామిక్స్ కంపెనీ ఒకటి సిక్ అయి ఉంటే దాన్ని మీరు Andhra Pradesh ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సహాయం చేయడంతో అక్కడికి షిఫ్ట్ అయిపోవాలి అన్న ఉద్దేశంతో పాండిచేరి ప్రభుత్వాన్ని మీరు బ్లేమ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా నేను పేపర్లోకి అన్ని కూడా డెప్త్గా వెళ్ళిన తర్వాత చూస్తే ఇది పాండిచేరి ప్రభుత్వం చాలా ఎక్కువగా నష్టం జరిగినా కానీ, ప్రజలు కట్టిన డబ్బుని నష్టం జరిగినా కానీ ఈ ఫ్యాక్టరీ నిలబెట్టడానికి రంగస్వామి గారు ముఖ్యంగా ఎంతో శ్రద్ధ తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది. మీరు ఎవరో పని చేతకాని వాడిను, నియోజకవర్గం అంటే ఏంటో తెలియనోను, ఏ పనికి మీరు పాండిచేరిలో ఉన్నప్పుడు కూడా మీ ఫోన్ని కూడా స్విచ్ ఆఫ్ చేసి ఎత్తకపోని వ్యక్తితోటో ఆధారపడి ఏదో ఊహించుకుని, యానం ప్రజలు ఏ విధంగా ఊహించుకున్నారో మీరు కూడా ఊహించుకుని మీరు కూడా ఊహించుకుని దానికి జరగదు, నోరు లేనోడితోటే మనం ఎన్నాళ్ళు మనం ప్రయత్నం చేస్తున్నాం ఈ మూడున్నర సంవత్సరాలు అని చెప్పేసి తెలుసుకుని మీరు ఆంధ్రాలో వచ్చే బెనిఫిట్ని పొందడానికే మీరు ఇదై ఉన్నారు. ఈ విధంగా ఇప్పటికైనా సరే మీరు చేసిన తప్పుల్ని ప్రజలు, యానం ప్రజలు క్షమిస్తారు, నేను క్షమించాను. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో మీకు నాకు ఒక మాట ఆంధ్ర పాలిటిక్స్ విషయంలో వచ్చిన విషయంలో మీరు అన్న మాటకి నేను హర్ట్ అయ్యి ఆ రోజు నుంచి మీతో నేను మాట్లాడడం కూడా మానేశాను. రెండు వేల పన్నెండు జూలై జూలై ఇరవై ఏడు జూన్ ఇరవై ఏడో తారీఖున మీరు పదకొండు గంటలకి ఫోన్ చేసి చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ గారు చనిపోయారు అన్న తర్వాతే మీతోటి నేను మాట్లాడడం జరిగింది. దాని తర్వాత జరిగిన సంఘటనలో యానంలో దోపిడీ జరిగిన విషయాలు కానీ, చంద్రశేఖర్ చనిపోవడం కానీ, అలాగే మో దీనికి సంబంధించిన వర్కర్ ప్రెసిడెంట్ చనిపోవడం కానీ, మురళి చనిపోవడం కానీ అన్ని చూస్తే మీరు అన్ని కాంప్రమైజ్ చేసుకున్నారు. ఈ రోజు కూడా నేను మేనేజ్మెంట్కి సపోర్టు చేశానని వర్కర్ సైడ్ నుంచి యానంలో ఉన్న వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టి దీన్ని కంపెనీని మూయించడానికి, కంపెనీని అంటెట్టడానికి ఆంధ్రా నుంచి కొంతమంది పొలిటీషియన్స్ అయితే దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడం వల్లే ఈ విధంగా జరిగిందన్నది నాయుడు గారు నీ మనసాక్షి ద్వారా మీరు ముందు చెప్పండి. మీరు ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు? మిమ్మల్ని భారత ప్రభుత్వం సెంట్రల్ మినిస్టర్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్లాను, Puducherry ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్లాను. మీరు కొంత ఎక్కువగా ప్రభుత్వాల నుంచి టోటల్గా నాకు వేవ్ చేసేయాలి అని చెప్పేసి అంటే వారు పరిధులు బట్టి కొంతవరకే చేయగలమని అంటే మాకు ఈ ప్రభుత్వంలో జరగదు, నేను ఫ్యాక్టరీని రన్ చేయను అని చెప్పేసి చెప్పి ఉన్నారు. ఈ విషయాలే కాకుండా ఆంధ్ర పాలిటిక్స్ విషయం కానీ, అమీర్పేట విషయం కానీ, నాయుడు గారు మీరు ఎప్పుడు ఎక్కడికంటే అక్కడ మాట్లాడడానికి నేనే అందులో ఏ ఒక్క చిన్న మీ దగ్గర నుంచి స్నేహంగా ఉన్న, మీకు దగ్గర దగ్గరగా ఒక ఇరవై సంవత్సరాలు స్నేహితులుగా ఉన్నాం. ఈ ఇరవై సంవత్సరాలలో నాకు ఏదైనా మీ ద్వారాగా నేను ఏమైనా ఒక చిన్న ఉపకారం పొందుంటే దేనికైనా ఏ గుడికైనా సరే ఎక్కడికైనా సరే రావడానికి మీరు నేను డిబేట్ మాట్లాడడానికి కానీ, ఈ నోరు లేనోడితోటి మాట్లాడడానికి కానీ, చేతకానోడితోటి మాట్లాడడానికి కానీ నేను రెడీగా ఉన్నాను రెడీగా ఉన్నాను. నీ చేతగాని తనాన్ని నువ్వు పేకాట సుప్రీంకోర్టు వరకు వెళ్ళిపోయి ఈవేళ కూడా క్లబ్లో వస్తుంటే నువ్వు క్లబ్ ఆ ఓనర్ లైసెన్స్ ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయొద్దని అధికారుల మీద నిన్న మొన్న చాలా ఒత్తిడి చేశావు. రాయల్ క్లబ్ ఆ ఓనరే క్యాన్సిల్ కూడా చేసుకునే ఆర్డర్ అయ్యింది. ఏ నీ మీద క్లీనింగ్ క్లీనింగ్ నడిపావు. క్లీనింగ్ నడిపితే క్లీనింగ్ లో యానం ప్రజలందరికీ తెలిసిపోయింది క్లీనింగ్ ఎలా ఉంది, ఎవరు నడిపిస్తున్నారని. నాలుగు రోజుల నుంచి హెచ్ఆర్ స్క్వేర్ వాళ్ళు మిమ్మల్ని బాబు నువ్వు వద్దు, మా కంపెనీ మేము మేము రన్ చేసుకుంటాం, మా బ్లాక్ లిస్ట్ లో పడిపోతుందని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నువ్వు మాటలు మాట్లాడేటప్పుడు రెండు వేల పన్నెండు గురించి మాట్లాడుతున్నావు. రెండు వేల పన్నెండు అంటే Kakinada చౌదరి గారి ఇంటి దగ్గర నా కాళ్ళు పట్టుకున్న విషయం గురించి మాట్లాడదామా? అప్పుడు ఎక్కడున్నావు నువ్వు? నీ తండ్రి, నీ పెదనాన్న, నీ చిన్నానికి గౌరవం ఉన్న కుటుంబం నుంచి, మీ తాతగారు కానీ గౌరవం ఉన్న కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ళెవరిది ఎక్కడ ఒక పైసా దోసేయలేదు, తప్పుడుగా మాట్లాడలేదు. వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేయి. యానం ప్రజలకు ఎలా గాలిలో వదిలేసావు? ఇది నా అడ్వైస్. అంతేగాని నీలాగా వాడు వీడు అని చెప్పేసి మాట్లాడేది నాకు సంస్కారం ఉన్నది. నాకు ఈ ఊరిని బాగు చేసిన వాడిని, నిజాయితీగా ఉన్నవాడిని. నీకు సమాధానం ప్రతిదానికి సమాధానం చెప్పడానికి ఇక్కడ నుంచి చిన్న చిన్న పిల్లలు లాంటి వాళ్ళే, చిన్న చిన్న నాయకులు, చిన్న చిన్న పిల్లలు మాత్రమే సమాధానం చెప్తారు. ఇదైనా సరే నీకు అలా మేనేజ్మెంట్ కూడా దేనికైనా సరే నేను రెడీగా ఉన్నానని చెప్పేసి మీ ద్వారాగా ప్రజలకి వినాయక చవితి రోజున మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.